హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Transmision of diseases గురించి తెలుసుకుందాము. ఎలాంటి పోటీ పరీక్షకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా ఈ టాపిక్ నుంచి ఒకటి రెండు క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దీని అధ్యయనాన్ని పాథాలజీ అంటారు. ముందుగా గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధుల గురించి తెలుసుకుందాము. క్షయ టీబీ, ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా వ్యాపిస్తుంది. ఇన్ఫ్లుయెంజా ఇన్ఫ్లుయెంజా అనే వైరస్ ద్వారా వ్యాపిస్తుంది. Covid nineteen SARS CoV two virus ద్వారా వ్యాపిస్తుంది. Chicken pox varicella zoster virus ద్వారా వ్యాపిస్తుంది. కలుషిత ఆహారం, కలుషిత నీరు ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు. కలరా విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా ద్వారా వ్యాపిస్తుంది. టైఫాయిడ్ ప్లాస్మోనెల్లా టైపీ అనే బ్యాక్టీరియా ద్వారా వ్యాపిస్తుంది. అమీబియాసిస్ ఎంటా అమీబా హిస్టోలిటికా అనే ప్రోటోజోవా ద్వారా వ్యాపిస్తుంది. హెపటైటిస్ ఏ హెపటైటిస్ ఏ అనే వైరస్ ద్వారా వ్యాపిస్తుంది.
దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు. మలేరియా ప్లాస్మోడియం ఎనోఫిలస్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. డెంగ్యూ డెంగ్యూ వైరస్ ఎడిస్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. Chikungunya chikungunya virus Aedes దోమ ద్వారా వ్యాపిస్తుంది. ఫైలేరియా వుచిరేరియా బ్యాంక్రోప్టి క్యూలెక్స్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. ఈగల ద్వారా వ్యాపించే వ్యాధులు. డయేరియా హెచ్చీరియా కొలై లేదా విబ్రియో ద్వారా వ్యాపిస్తుంది. డిసెంట్రీ షిగెల్లా లేదా ఎంటమీబా హిస్టోలిటికా ద్వారా వ్యాపిస్తుంది. టైఫాయిడ్ సాల్మొనెల్లా టైఫీ ద్వారా వ్యాపిస్తుంది. పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధుల గురించి తెలుసుకుందాం. రాత్రి చూపు లేకపోవడం అనేది విటమిన్ ఏ లోపం వల్ల వస్తుంది. రికెట్స్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. ఎనిమియా ఐరన్ లోపం వల్ల వస్తుంది. క్వాషియార్కర్ ప్రోటీన్ లోపం వల్ల వస్తుంది. మరాస్మస్ శక్తి మరియు ప్రోటీన్ లోపం వల్ల వస్తుంది. నివారణ చర్యలు: వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, మరిగిన నీరు వినియోగించడం, పుష్కలమైన పోషకాహారం తీసుకోవడం, వ్యాక్సినేషన్ చేయించుకోవడం, కీటక నివారణ చర్యల ద్వారా మనల్ని మనం వ్యాధుల వ్యాప్తి నుంచి రక్షించుకోగలం.